ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేంత వరకు నువ్వు చేస్తున్న ప్రతి పనిలో దేవుని యొక్క నామాన్ని స్మరించుకుంటూ దేవుని యొక్క నామాన్ని గణపరుస్తూ ఉంటే నీ జీవితంలో అద్భుత కార్యములు చూడగలవు. నిజ జీవితంలో ఒక భక్తుడు ఇలాగే చేశాడు. ఉదయకాలం నుండి రాత్రి పడుకునేంత వరకు ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట దేవుని యొక్క నామాన్ని తలుచుకుంటూనే ఉండేవాడు. తన జీవితంలో అనేక అద్భుత కార్యములు జరిగాయి. అసలు ఏం జరిగింది, ఆ భక్తుడి యొక్క స్టోరీ ఏంటి, దేవుడు ఏ రకంగా అతను మార్చుకున్నాడో ప్రతిదీ మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఫ్రెంచ్ దేశానికి సంబంధించినటువంటి ఒక భక్తుడు, అతని పేరు లారెన్స్. ఈ లారెన్స్ చేసే వృత్తి ఏంటంటే ఆర్మీ జవాన్. స్వీడన్లో జరిగేటువంటి ఒక యుద్ధంలో ఈ లారెన్స్ ఆ యుద్ధంలో రెండు కాళ్ళు కోల్పోయాడు. ఈ లారెన్స్కి దేవుడంటే ఏంటో తెలియదు. ఒకప్పుడు దేవుడంటే ఏంటో తెలియదు, అసలు ఏమీ తెలియనటువంటి లారెన్స్ తర్వాత యుద్ధం తర్వాత ఒకానొక రోజున ఈ bible అనే ఒక పుస్తకాన్ని చదవడం ప్రారంభించాడు. ఈ bible ని చదవడం ప్రారంభించి ప్రారంభించి దాంట్లో ఉన్న ప్రతి విషయాన్ని తన యొక్క హృదయాల్లో నాటుకుపోయేలా అంతలా చదివాడు. చదువుతా చదువుతూ ఉంటా, బా దేవుడంటే ఇదా, ఈ భూమిని ఏర్పాటు చేయడం ఏంటి, ఈ మనిషిని ఏర్పాటు చేయడం ఏంటి, అసలు దేవుని యొక్క నామాన్ని గనపరిస్తే ఒక మనిషి యొక్క జీవితంలో ఎన్ని అద్భుత కార్యాలు జరుగుతాయా, దేవుని మాట వినకపోతే దేవుడు ఈ రకంగా శిక్షిస్తాడని చెప్పి ప్రతి విషయాన్ని తెలుసుకొని తను ఏం చేశాడంటే, కాళ్ళు ఇరిగిపోయినని చెప్పి ఏనాడు బాధపడలా, తనకంటూ ఒక ఫ్యామిలీ లేదని చెప్పి ఏనాడు బాధపడలా, తన కోసం తాను ఏదో ఒకటి చేసుకోవాలని చెప్పి దాని గురించి ఆలోచన లేదు. అయ్యో నాకు అంత జీతం వచ్చేది ఈ రోజున నా చేతిలో చిల్లి గవ్వలేదని చెప్పి ఏనాడు బాధపడలా. తన యొక్క జీవితాన్ని ఎలా మార్చుకున్నాడంటే bible చదివాడు, చదువుతూనే ఉన్నాడు. చదివిన తర్వాత దాంట్లో ఉన్న మాటలు తనని మార్చేసాయి. తన పనేంటి, అతనే అన్నం వండుకుని తినేవాడు. అప్పుడు కూడా దేవుని యొక్క నామాన్ని తలుచుకునేవాడు. ఆ తండ్రి దేవా ఇదా అని చెప్పి తర్వాత ఆ గిన్నెలు తోముకున్న, ఆ వాకళ్ళు ఊడ్చుకున్నా, లేదంటే ఏ పని చేస్తున్నా దేవుని యొక్క నామాన్ని స్మరించడం, ఇంక వేరే ధ్యాసే లేదు అతనికి. అయితే తర్వాత తన యొక్క జీవితం ఎలా మార్చబడిందంటే, ఒక కంపెనీని స్టార్ట్ చేసే విధంగా అతని యొక్క ఆలోచనలు మార్పు చెందాయి. ఒక కంపెనీ స్టార్ట్ చేశాడు, ఆ కంపెనీ అభివృద్ధి చెందింది, అనేక మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చేలా ఈ రోజున ఆ లారెన్స్ యొక్క జీవితం అలా వెళ్ళింది. అంటే ఇదంతా దేనివల్ల? దేవుని యొక్క కృప. దేవుడు ఒక్కసారి ఏ మనిషిని పట్టుకుంటే దేవుడు తన ఆలోచనలు అతని మీద పెట్టి అతని ఆలోచన అంతా యావత్తు మొత్తం మార్చేసి మంచి మార్గంలో దేవుడు నడిపిస్తాడు. ఇక్కడ దేవుడు యొక్క మార్గం ఏంటి? నీతి. నీతి మార్గంలో నడవమని చెప్పాడు. అన్యాయపు మార్గాల్లో నీతి మార్గంలో వెళ్ళమని చెప్పాడు. ఈ రోజున ఈరోజు నువ్వు కూడా, నేను కూడా, మనందరం ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేంత వరకు ఏం చేస్తాం? దేవుడు చెప్పాడు కదా, యేసుక్రీస్తు ప్రభువారు చేసి చూపించారు, వేకువ జామున చేసే ప్రార్థనకి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుందని చెప్పి వేకువ జామున లేచి ప్రార్థన చేస్తారు. నేను తప్పంట్లా, ప్రార్థన చేయడం మంచిదే. కానీ మిగిలిన ఇరవై మూడు గంటలు నువ్వేం చేస్తున్నావు? నీ సొంత పనులు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఇంటి పనులు చేసుకుని ఇంటి పనులు చేసుకుంటారు, ఏదంటే కష్టపడే వాళ్ళు కష్టపడడం ఆ పనులకి వెళ్ళిపోతారు, ఎవరికి నచ్చిన పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇక నీకు దేవుని యొక్క నామాన్ని స్మరించే టైం ఏది? దేవుని యొక్క నామాన్ని స్తుతించేటువంటి ఆ యొక్క సమయాలు ఎక్కడున్నాయి నీకు? ఇంకేం లేదు కదా. అంటే ఒక గంట ప్రార్థన చేస్తే చాలు, ఒక ఐదు నిమిషాలు bible చదివితే చాలు, ఇంకా ఆ రోజంతా దేవుడు నిన్ను కాపాడేసినట్ట.
అంతేనా? బైబిల్లో ఒక మాట ఉంది. ఒకటో థెస్సలొనీకయులకు ఐదో అధ్యాయము పదహారు పదిహేడు పద్దెనిమిది వచనంలో ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని చెప్పింది. ప్రతి విషయం అంటే ఏంటి? నువ్వు చేస్తున్న పనులే. నువ్వు నుంచున్నా, కూర్చున్నా, పడుకున్నా, లేచినా, బయటికి వెళ్ళినా, బయట నుండి లోనకు వచ్చినా, ఇంట్లో ఏ పని చేస్తున్నా, దేవా నన్ను కాపాడు, దేవా ఇలా చేయి, పాట పాడు, దేవుని యొక్క నామానికి సంబంధించిన పాటలు పాడు, ప్రార్థన చేయి, దేవుని యొక్క వాక్యాన్ని నెమరు వేసుకో. టీవీ పెట్టినప్పుడు ఆ చెత్త చెదరం చూడడం అనేసి దేవుని యొక్క వాక్యాన్ని పెట్టుకుని చూడు. మొబైల్లో ఆ టిక్ టాక్లు, ఆ టాకులు, ఈ టాకులు చూడడం మానేసి దేవుని యొక్క వాక్యాలు విను. నువ్వు ఫోన్ చూసినప్పుడల్లా నీ పిల్లల ఫోటోలు ఆ ఫోటోలు కాకుండా ఒక వాక్యాన్ని పెట్టుకుని చూడు. నువ్వు లేచిన దగ్గర నీ ఎదురుగా ఒక వాక్యాన్ని ఉండేలా ఒక ప్రయత్నం ప్రారంభించు. గోడల మీద వాక్యాలు రాసుకో. ఓహో, ఈ వాక్యం చదివినప్పుడు ఎలాగా ప్రతి విషయంలో దేవుని యొక్క నామాన్ని తలుచుకో, దేవుని యొక్క నామం వైపు వెళ్ళు. నీ జీవితంలో ఆటోమేటిక్గా మార్పు అనేది వస్తుంది. చెడు అలవాట్లకు దూరం అవుతూ ఉంటావు, చెడు ఆలోచనలు నీ నుండి డైవర్ట్ అవుతూ ఉంటాయి. మంచి మార్గంలో నడుస్తావు, మంచి ఆలోచనలు నీలో ఉంటాయి. నువ్వు చేయాల్సిన పని ఏంటి? నిన్నేమి బండరాయి ఎత్తుకొని పక్క చోట దించమని నేను చెప్పట్లేదుగా. మనసు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆలోచన విధానం మార్చుకో. ఆలోచన విధానం మార్చుకుంటే ఆటోమేటిక్గా నీ జీవితంలో మార్పులు సంభవిస్తాయి. దేవుడు కోరుకునేది అదే. ఎంతకాలము ఇక లోక సంబంధమైన విషయాల కోసం ఎగిరిపడతారు? ఇక వేరే ధ్యాస లేదా మీకు? ఈ లోక సంబంధమైన పైన వాటి కోసం ఎగరంటే కింద ఉన్న వాటి కోసం ఎగిరిపడే మీరు ఏం కావాలి మీకు? ఈ లోకంలో ఏం మూట కట్టుకుంటానికి ఎంత ప్రయాసపడతారు? దేవుడు చెప్పిన మాట ఒక్కటే ఒక్కటే బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఏది కావాలని నేను దయచేస్తా. మీ దగ్గర నేను కోరుకునేది ఏంటి? ప్రతి విషయం నందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం చెప్పన్నారు. ఈ రోజున ప్రతి విషయాన్ని పక్కన పెట్టేసి ఒక గంట గడిపితే చాలు అనుకుంటున్నాం. ఇదే భక్తి, ఇదేనా దేవుడు కోరుకునేది? కొంతమంది ప్రార్థన చేస్తే ఎడ తెరుపులు లేకుండా ప్రార్థన చేస్తాడు. అన్ని విపరీతంగా మాట్లాడేదానికన్నా పరిమితంగా నాలుగు మాటలు మాట్లాడినా సంతోషమైన దేవుడే చెప్పాడు కదా. ఈరోజు నువ్వు వెయ్యి మాటలు మాట్లాడినా కేవలం నాలుగు మాటలు మాట్లాడినా సంతోషం. నువ్వు గణపరచడం అంటే ఇదే. నువ్వు గంటలు గంటలు ప్రార్థన చేయాల్సిన రోజు వెళ్ళిపోయి మందిరాలు కూర్చొని కన్నీటి ప్రార్థన చేయాలి, కానీ ఎలా కాదు. ఉదయకాలం రాత్రి పడుకున్నంత నీ యొక్క జీవితంలో ఏ పని చేసినా దేవుని యొక్క నామం మీద ఆధారపడు, దేవుని ఆలోచనలో ఆలోచించుకో, దేవుని స్తుతిగానం చేసుకో, దేవుని ఒక పాట పాడుకో. అమ్మలక్కలు కూర్చొని ముచ్చట్లాడుకునేటప్పుడు ఎలాంటి మాటలు కాదు, పోసుకోలు మాటలు కాదు. వాళ్ళు నువ్వు మాట్లాడాల్సిన మాట ఏంటంటే, రే ఈరోజు అక్కడ ప్రార్థనకి వెళ్ళినారు, అక్కడ పాస్టర్ గారు పలానా వాక్యం చెప్పాడు, అబ్బా ఆ వాక్యం ఎంత బాగుందో, ఆ మాట అలా చెప్పాడు ఇలా చెప్పాడని చెప్పి దేవుని యొక్క నామానికి సంబంధించిన మాటలు మాట్లాడుకోండి. నీ ఫ్రెండ్స్తో కలిసినప్పుడు కూడా నీ ఫ్రెండ్స్తో కూడా ప్రార్థన అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి, ఇలాంటి కొన్ని కొన్ని bible వాక్యాలకు సంబంధించిన విషయాల గురించి చర్చించుకోండి. చిన్నపిల్లల దగ్గర నుంచి బాలు నడవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. చిన్నతనం నుండే నీ యొక్క పిల్లల్ని మంచి నడవడికలో పెంచు, bible యొక్క ఆలోచన వైపు పెంచు. ఇక్కడ bible అంటే మత మార్పిడి కాదు. చాలామంది చెప్తారు bible అనేది ఏదో మత మార్పిడి చేసే గ్రంథం అని చెప్పారు. కానీ దాంట్లో ఏముంది?
మంచి, నీతి, న్యాయం, ధర్మం ఇలాంటి మాటలకు సంబంధించిన విలువ. నీవు మంచి మార్గంలో విలువ తప్ప దీంట్లో చెడు మాటల్లో చెడు ఆలోచన వైపు వెళ్ళమని చెప్పలేదుగా. నువ్వు వెళ్ళే మార్గంలో చెడు విధ మార్గంలో వెళ్ళకుండా మంచి మార్గంలో పోయి నీ యొక్క గమ్యం తుదముట్టించే వరకు మంచి మార్గంలో నేను చెప్పండి తప్ప ఇక్కడ నిన్నేదో అత్యాచారాలు చేయాలని చెప్పి, దొంగతనాలు చేయాలని, దోపిడీలు చేయాలని ఇక్కడ ఏం చెప్పట్లా. నీ ఆలోచన విధానం నిన్ను మార్చేస్తుందంటే కారణం నువ్వు ఆ ఎంచుకునే దారులు. ఈ రోజున నీ యొక్క ప్రతి పనిలో దేవుని యొక్క నామాన్ని స్మరించుకుంటూ జీవితాన్ని ప్రారంభించు. ఆ లారెన్స్ ఎలాగైతే అభివృద్ధి చెందాడో నీ యొక్క జీవితంలో కూడా దేవుడు సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నిన్ను రెట్టింపు ఆశీర్వాదంతో నిన్ను పైకెత్తి లేపుతూ ఉంటాడు. దయచేసి చాలా జాగ్రత్తగా మీ యొక్క జీవితాన్ని ముందు గడపండి. చెడు వ్యసనానికి వెళ్ళొద్దు, చెడు ఆలోచనల వైపు వెళ్లకుండా మంచి మార్గంలో ఉంటూ దేవుని యొక్క ఆశీస్సులు పొందుకోండి. దేవుడి కొద్ది మాటలు మనం ఇక్కడ దీవించి ఆశీర్వదించను గాక. అందరికీ ప్రభు పేరట వందనములు.